Welcome to B ten News. నేను రాధా.
నంద్యాల జిల్లా సిరివెల్ల మండలం గోవిందపల్లి గ్రామంలో షార్ట్ సర్క్యూట్ కారణంగా పూర్తిగా దగ్ధమైన దళిత రైతు శంకర్ పశువుల పాక. అర్ధరాత్రి సంభవించిన ఈ ప్రమాదంలో రెండు ఎద్దులు, నాలుగు బర్రెలు, పది మేకలు అక్కడికక్కడే మృతి చెందాయి. సుమారు ఏడు లక్షల వరకు ఆస్తి నష్టం వాటిల్లిందని వాపోతున్న పాడి రైతు శంకర్. ప్రభుత్వమే తమను ఆదుకోవాలని వేడుకుంటున్న బాధిత కుటుంబ సభ్యులు.
మండలం గోవిందపల్లి గ్రామం.
నా పేరు శంకరయ్య.
మాకు శంకరయ్య నా పేరు సార్.
నేను కొత్తగా కొట్టం కట్టుకున్నాను.
ఈ ఎద్దులు బరగొడ్లు అన్నీ నష్టమయ్యాయి సార్. సుమారుగా ఈ ఏడు లక్షల దాకా నష్టం వచ్చింది సార్.
ఏడు లక్షల దాకా ఆస్తి నష్టం.
రాత్రి రాత్రి కాలిపోయింది.
కరె- కరెంటు ఉందో
మాకు ఏదన్నా కానీ మీ ప్రభుత్వం వారు సాయం చేయాలి మాకు.
సాయం చేయ మాది సిరివెల్ల మండలం గోవిందపల్లి గ్రామము, నంద్యాల జిల్లా, దళిత కుటుంబానికి చెందిన వాళ్ళము.
నంద్యాల.
ఆ, ఈ మాది పశువుల కొట్టం కొత్తగా కట్టుకున్నాము. పశువుల కొట్టంలో రెండు ఎద్దులు, నాలుగు బర్రెలు, పది జీవాలు ఉన్నాయి. ఆ, షార్ట్ సర్క్యూట్ వలన మొత్తం అన్నీ కాలిపోయి జీవాలన్నీ పశువులన్నీ కాలిపోయినాయి. మాకు ఆస్తి నష్టం ఏడు లక్షల దాకా ఆస్తి నష్టం జరిగింది. ప్రభుత్వం ఏదైనా సాయం చేయగలదని ఆశిస్తున్నాం.
గోవిందపల్లె గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా. మా మామ వాళ్ళది శంకర్ అనే మా మామ కొత్తగా పశులపాకం నిర్మించుకున్నారు.
నేను ఫోటోలు నాకు ఇప్పుడు ఇప్పిస్తాను అంటే
రేత్రి అర్ధరాత్రి కరెంటు కరెంటు షార్ట్ సర్క్యూట్ వల్ల మొత్తం కొట్టం కాలిపోయి రెండెద్దులు, నాలుగు బరుగళ్ళు, పది జీవాల దాకా మొత్తం లోపలనే కాలిపోయి మొత్తం దగ్నం అయిపోయినాయి. ఉమ్, అర్ధరాత్రి పన్నెండు గంటల సమయంలో. దానికి ప్రభుత్వం ఏదన్నా చర్యలు
ఆస్తి
ప్రభుత్వం ఏదన్నా చర్యలు తీసుకోవాలా?
ఆస్తి నష్టం ఏడు లక్షలు ఏడు లక్షలు
బహుశా మొత్తానికి మొత్తం ఏడు లక్షల దాకా నష్టం వాటిల్లింది.
నష్టం ప్రభుత్వం.
దీనికి ప్రభుత్వం ఏదన్నా చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం.
మాది గోవిందపల్లె గ్రామం అండి. మావి కొట్టం కాలిపోయింది. రెండు ఎద్దులు చనిపోయినాయి, నాలుగు బరగొడ్లు చనిపోయినాయి, అది పది పొట్టేళ్ళు చనిపోయినాయి. మా కొట్టం కాలిపోయింది. మీరు ఏదన్నా ప్రభుత్వం సహాయం చేస్తారని ఆశిస్తున్నాము.